నమస్తే, మీ పేరండి?
నా పేరు వెంకట శోభనాచలం, నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
సార్ ఏం చేస్తారు సార్? ఎలా ఉంది సార్ పరిపాలన? ఎలా ఉంది చంద్రబాబు ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో అసలు ఏం చేస్తుంది సార్? డెవలప్మెంట్ కానీ లేదా పథకాల విషయం కానీ అసలు ఏం చేస్తున్నారు అనుకోవచ్చు?
నాడు నేడు అని అనుకుంటే ఆ రోజు వైసీపీ పాలనకి, ఈరోజు తెలుగుదేశం పాలనకి మనం చూసుకుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరిపాలన అనేది ప్రక్షాళనతో మొదలుపెట్టాడు. ఏ విధంగా అంటే ముందు మనం ప్రజా ప్రజావేదిక తీసుకుంటే దాన్ని కూల్చడం దగ్గర నుంచి పోలవరం రివర్స్ టెండరింగ్తో మొదలుపెట్టి ఈ రాష్ట్రాన్ని అధపాతాళానికి రివర్స్ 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 అంటూ రివర్స్ తీసుకెళ్ళాడు తప్పితే ముందు తీసుకెళ్ళింది లేదు. ఆ రోజు మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు అవ్వదు అన్న సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. తెలిసినా కానీ అతను దాచుకోవటానికి, దోచుకోవటానికి, తింటాకి తప్ప దీన్ని వేరే విధంగా ఏమి చేయలేదు. ఇటు నకిలీ మద్యం కుంభకోణంలో కానీ, అటు వెంకటేశ్వర స్వామి ఆదాయం కుంభకోణంలో కానీ, నెయ్యి కుంభకోణంలో కానీ ప్రతి ఒక్క దానిలో ఇవాళ హస్తముద్ర అన్నది స్పష్టంగా స్పష్టంగా వాళ్ళు కనిపిస్తుంది. దానికి అందుట్లో ఎవరైతే పాత్రధారులు అయ్యారో ఈరోజు జైలు శిక్ష ఇస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా వాళ్ళ అధినాయకుడు కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉంది.
అంటే వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలోనే అసలు సూపర్ సిక్స్ హామీలు అన్న అసలు ప్రజలు మోసం చేశారు చంద్రబాబు, అసలు ప్రజలు వెన్నుపోటు పొడిచారు చంద్రబాబు, ఆ చంద్రబాబుకి అది అలవాటే కదా వెన్నుపోటు పడుతుంది, దీనిలో ఏముందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు సార్ మరి?
వెన్నుపోటు అనేది వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు నుంచున్నప్పుడు మరి ఆ రోజు రామారావు, ఎన్టీ రామారావు గారు సపోర్ట్ చేసింది, చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేసింది. వెన్నుపోటు పొడిస్తే ప్రజలు ఎవరు కూడా ఊరుకోరు. ఆ రోజు మరి వెన్నుపోటు పొడిచాడు పొడిచాడు వెన్నుపోటు పొడిస్తే చంద్రబాబు నాయుడిని ఎందుకు గెలిపించారు? అంత మెజార్టీతో ఎందుకు గెలిపించారు? ఇదే పార్టీ స్థాపించి ప్రపంచవ్యాప్తంగా విశ్వనటుడు, ఆయన ఆరాధ్య దైవం. కొందరు ఇళ్లలో రాముడు బదులు ఆయన ఫోటోని, కృష్ణుడి బదులు ఆయన ఫోటోని ఆరాధిస్తారు. అట్లాంటి నాయకుడు కూడా ఎందుకు ఇవాళ ఓడించారు? ఎందుకంటే మీరు పెంచుతున్న మీ మా సవతి తల్లి, దత్తత తల్లి, ఆమె కూర్చొని ఆయనకు భ్రష్టు పట్టించి ఒక శని మా మగ శనీశ్వరుని చూస్తాం మనం. ఇంతవరకు శనీశ్వరుడు అంటే మగవాళ్ళని చూస్తాం. ఆ మహిళా శనీశ్వరాలు అన్న నందమూరి తారక రామారావు గారికి పట్టిన మహిళా శనీశ్వరాలు వెన్ నా వల్లే వీళ్ళు ఎన్నుపోటు పొడుస్తున్నారని తెలిసినా కానీ మరో రోజు ఆమె ఎందుకు వెళ్ళిపోలేదు? వెళ్ళిపోవాలిగా. నేను నేను వెళ్ళిపోయినా పర్వాలేదు, అన్న నందమూరి తారక రామారావు గారి జీవితం బాగుండాలి అని చెప్పేసి ఆమె వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళిపోవాలి. ఆ రోజు సుస్పష్టంగా ప్రతి కొడుకులతో సహా ప్రతి ఒక్క నాయకుడు, అల్లుళ్ళు అందరూ చెప్పారు, నువ్వు వెళ్ళిపోతే ఈ క్షణం మేము అన్నగారికి అధికారం ఇవ్వటానికి మేము సిద్ధం అని చెప్పినా కానీ నువ్వు ఎందుకు వెళ్ళలేదు? అన్నగారిని భవిష్యత్తు నాశనం చేసింది కానీ ఆమె ఆయన యొక్క గౌరవాన్ని కించపరిచింది కానీ ఆ రోజు మరి లక్ష్మీపార్వతి గారే. ఆ రోజు ఆమె వెళ్ళకోకుండా ఈరోజు వెన్నుపోటు సన్నుపోటు అంటే ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే ఆయన ఏదో అడ్డు పెట్టుకొని నువ్వేదో ముఖ్యమంత్రి అయిపోదాం కళ్ళ కళ్ళ అనేసి ఈ రాష్ట్రాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఎట్లయితే సైకో దగ్గరికి వెళ్ళి చేరావో ఆ సైకోలో నువ్వు ఒక సైకోవి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తెలుసు ఎవరో అని పేరు పొడిచారని తండ్రి సేవాన్ని పక్కన పెట్టుకొని సంతకాలు సేకరించింది ఎవరు? అట్లాగే వేరే ఒకళ్ళ పార్టీని రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి వెన్నుపోటు పొడిచి పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకుంది ఎవరు? మీరు కాదా? వైసీపీ వాళ్ళు కాదా? అదే నేను చెప్తున్నాను, వెన్నుపోటు పొడిచింది ఎవరో ప్రజలకు బాగా తెలుసు. ఆ రోజు లక్ష్మీ పార్వతి రామారావు గారి అనుమానంలో ఉండటం వల్లే ఆ రోజు చంద్రబాబు గారు పార్టీని తీసుకొని ఈ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అభివృద్ధి పదంలో అటు హైదరాబాద్ చూసుకోండి, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకున్న ఈరోజు ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా కానీ అభివృద్ధిలో దూసుకుపోతున్న నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక్క అవకాశం ఒక్క అవకాశం నేను రాజశేఖర్ తండ్రి పేరు అడ్డు చెప్పుకొని వచ్చిన ఒక్క అవకాశం అంటూ వచ్చావు, రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళావు, మూడు రాజధానులను రాష్ట్రాన్ని అధపాతాళానికి తొక్కేశావు. మీరు దోచుకోవటం తినటం తప్ప మీ యొక్క మంత్రులకి ఒక్కడికి కూడా ప్రోటోకాల్ లేదు. అంతకు మించి ఇంకో గొప్ప విషయం అంటే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ తనకు వచ్చిన అవకాశాన్ని అవసరమైతే ఇరవై నాలుగు గంటలు కష్టపడి చేసుకుంటాడు. ఈ ముఖ్యమంత్రి వచ్చే పొద్దున ఆరింటికి తలుపు తీస్తే సాయంత్రం ఐదింటికి తలుపు మూసే ముఖ్యమంత్రిని ఇతనే చూసాం. అట్లాగే పరదాలు కప్పుకొని రోడ్లు ఎమ్మటి వెళ్ళే ముఖ్యమంత్రి నిర్ణయం చూసాం. అట్లాగే ప్రెస్ మీట్ పెడితే ఒక్కడే ప్రెస్ నోట్ రిలీజ్ చేయటం, ఇదే నేను ప్రెస్ మీట్ పెట్టాను గొప్పగా సంకల బాదుకోవటం అనే ముఖ్యమంత్రిని ఇతనే చూసాం. ఆనాటి పాటికి ఈనాటి పాలనకి అతను కేవలం ఒక్క పథకాలు ఇచ్చేసి జనాలు నాకు ఓట్లు వేస్తారు, జనాలు నేను ఓట్లతో కొనేస్తానని చెప్పేసి మధ్యలో ఉండిపోయి ఒక పక్క ఫ్యాక్షనిజం, ఒక పక్క రౌడీజం, ఆయన ఫోటోలు వేసుకుంటూ ఏది చూస్తే అది నాదే అనే ధోరణిలో వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రజల ఓటు ద్వారా బుద్ధి చెప్పారు. అట్లాగే ఈ రోజు అభివృద్ధి చూసుకుంటూ అటు పోలవరం చూసుకోండి, ఇటు అమరావతి చూసుకోండి, ఇటు డిఎస్సి చూసుకోండి, నోటిఫికేషన్ ఉద్యోగాల పరంగా, అటు పోలీసుల ఉద్యోగాల పరంగా మరి నోటిఫికేషన్లు ఇస్తూ ఇటు మనకి ఆదాయపరంగా ఎంత లో బడ్జెట్లో ఉన్నా కానీ రాష్ట్రం ఎంతో కొంత కష్టపడి ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుగులో పరిగెత్తిస్తూ అటు ఉద్యోగాల కల్పనలో కానీ ఇటు అభివృద్ధి పదంలో కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు లోకేష్ గారు కానీ వారి యొక్క పందాలో మనకి ఎవరైనా అనుకున్నాం దారిని పోతుంటే కుక్కలు వంద మురుగుతుంటే మనకు అనవసరం, మనకి పరిపాలన ముఖ్యం, ఎవరైనా తిట్టినా మనకు అనవసరం. మీరు ఆ కార్యకర్తలకు కూడా వాళ్ళు సూచించేది ఒకటే, ప్రజలకు సూచించేది ఒకటే.
సార్
వాళ్ళు కుక్కలు ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుక్కుంటే మురుక్కునే ఉండి మనకు అనవసరం.
సార్ మరి ఏదైతే గత ఐదేళ్ల పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో గోవిందరాజు గోవిందరాజు టెంపుల్లో కూడా యాభై కేజీలు దొంగతనం చేశారని విజిలెన్స్ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు సార్. గతంలో మనం చూసాం పరకామణి కేసు కానీ లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పని రీసెంట్గా ఇలా బంగారం కూడా. అసలు ఎలా చూడవచ్చు అంటారు వైసీపీ పాలనలోనే ఇలా జరగడం ఎంతవరకు ఎలా చూడొచ్చు అంటారు?
ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళది దొంగల ముఠ, దోచుకునే ముఠ. ఎంతసేపు ఒక చిన్న దొంగతనం, చిన్న దొంగ తొమ్మిది డాలర్లు అంటే ఎంత? కనీసం ఒక డాలరు ఈరోజు ఎనభై రెండు రూపాయలు ఎనభై మూడు రూపాయలు మార్కు ఉంది. పోనీ వంద రూపాయలు మనం డాలర్ వేసుకోండి, అట్లా వేసుకున్నా తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది డాలర్లు అంటే ఈయన డెబ్బై రెండు డెబ్బై మూడు వేలకి వెళ్ళాడంటే ఈయన యొక్క విషయ పరిజ్ఞానం ఏమాత్రం ఉందో చూసుకోవచ్చు. అంతే తప్పితే ఏదైనా ప్రెస్ మీట్ పబ్లిక్లో వచ్చి మాట్లాడితే ఎవరో ఒకరు స్క్రిప్ట్ రాసేవాళ్ళు, ఆ స్క్రిప్ట్ని కూడా ఈయనకు చదవటం చేతకాక తత్త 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 అంటూ వెళ్ళిపోతాడు. ఏ ఇంకా ఏమన్నా అసలు ప్రెస్లో ఇంకొకటి ఆయన స్క్రిప్ట్కి మించి ఒకటి అడిగితే ఇంకా మనకు టైం లేదు, ఇక్కడితో చాలు సరిపెట్టేద్దామని వెళ్ళిపోతాడు. ఎందుకంటే ధైర్యంగా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దమ్ము కానీ ధైర్యం కానీ జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎవరైనా స్క్రిప్ట్ రాసుకొస్తే ఇస్తే అది చదివేసి ఇటు జర్నలిస్టులు పాత్రికేయులు మిత్రులు కానీ ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగితే ఇంకా ఇక్కడితో మనకు సమయం లేదు, చాలా అయిపోయింది, రెండు అయిపోయింది, మూడు అయిపోయింది, మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి మెంటాలిటీలో ఉన్న వాళ్ళు ప్రజాపాలన చేయలేరు. ఆ అభివృద్ధి పరంగా చూసుకుంటే ఆ రోజు సంక్షేమ పథకాలు కానీ ఈ రోజు సంక్షేమ పథకాలు కానీ మనం చూసుకుంటే ఆ రోజు పెంచుతానన్న పెన్షన్ ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు చొప్పున వాళ్ళు పెంచుకొని వచ్చారు. అది ఈ రోజు అది ఈ రోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇస్తానన్న మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలకి కలిపి నా ఒక వెయ్యి రూపాయలు నాలుగు వేల రూపాయల పెన్షను ఒక రోజు ముందుగానే ఇటు అవ్వ తాత అమ్మమ్మలకి అటు ఓల్డ్ ఏజ్ హోమ్లకి అందరికీ కూడా అందించడం జరుగుతుంది. అంతేకాక ఈ సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అని చెప్పేసి వాళ్ళు డంకా బాయ్ చేసి చెప్తున్నారు. ఈ రోజు వైసీపీ నాయకులకి ఎవరికైనా మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు వచ్చి ఆ సూపర్ సిక్స్ పథకాల్లో ఈ తెలుగుదేశం పార్టీ అందించట్లేదు, మోసం చేసింది అనేది మీరు నిరూపించండి వచ్చి. ఎందుకంటే ఈరోజు తిరుమల అభివృద్ధి చూసుకుంటేనే అటు నిన్న రోజా కానీ అటు మన అంబటి అంబటి రాంబాబు కానీ ఈ అభివృద్ధిలో చంద్రబాబు మేటి అనేది ఇండైరెక్ట్ వాళ్ళు పొగిడారు. తిరుమల యొక్క అభివృద్ధిని వాళ్ళు చూపించారు. వాళ్ళు వాళ్ళ పాలన వచ్చేపాటికి తిరుమలలో కల్తీ నెయ్యి, తిరుమలలో పరకామణిలో దొంగతనాలు, నిన్న చూస్తే మనం చూస్తే గోవిందరాజ స్వామి గుడిలో బంగారం దొంగతనం, ఇట్లా వాళ్ళు దొంగతనాలు దోచుకోవటాలు తీసుకోవటాలు తప్ప ఇంకా ముందు ముందు ఎన్ని పడతాయో. ఎందుకంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరో కూడా బతికి బయట పెట్ట కట్టరు, వాళ్ళ జీవితం నా భూస్థాపితమే.
ఫైనల్గా మరి ఎవరు గెలుస్తారు సార్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో?
అది ప్రజలు చెప్పే తీర్పు. ప్రజలు ఈసారి అత్యధిక మెజార్టీతో మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని తీసుకొస్తుందని, ఈ కూటమి ప్రభుత్వం గెలుస్తుందని కూడా మేము చెప్తున్నాం. అట్లాగే ఈ కూటమి ప్రభుత్వం గెలవకోకుండా అటు పైన బీజేపీని ఇటు కింద పవన్ కళ్యాణ్ని ఎంత మనం దూరం చేయగలిగితే అంత రేపు మనం రావచ్చు అనే కలలు కంటూ హ్యాపీగా ప్యాలెస్లో నిద్రపోతున్నాడు. అది జరగదు. ఈ కో నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మీటింగ్లో, ఏమన్నారంటే మనం ఎన్ని గొడవలు వచ్చినా సర్దుకుపోవాలి, ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకొక పదేళ్ళైనా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మనం చూడాలి అనే అకుంఠ దీక్షతో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటువైపు బీజేపీ కానీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పదంలో వాళ్ళ యొక్క కోఆపరేషన్ ముందుకిస్తూ మీరు మా మధ్య ఎన్ని గొడవలు పెట్టినా మేము విడిపోం అనే సంకేతాన్ని ఆయన నిన్న డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.